Banaganapalle పట్టణంలోని తమ స్వగృహంలో మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి తాజాగా పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన కూటమి ప్రభుత్వంపై తనదైన శైలిలో చేసిన ఘాటైన ఆరోపణలు ఇలా ఉన్నాయి.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజులు కావస్తూ ఉంది. మరి ఈ 50 రోజుల్లో తెలుగుదేశం పరిపాలన గురించి మొన్న అసెంబ్లీ సమావేశాలు 5 రోజుల పాటు జరిగినాయి. ఈ 5 రోజుల్లో కేవలం వైఎస్ఆర్ పార్టీని విమర్శించేదానికి, ప్రజలను తప్పుదో పట్టించేదానికి వాళ్ళు ఈ అసెంబ్లీ వేదికగా ఉపయోగించుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడినటువంటి పథకాల గురించి కానీ, గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఆలోచన కానీ ఏ ఒక్కటి కూడా అసెంబ్లీలో చర్చించిన పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే ఎంతసేపు 5 రోజుల పాటు వైఎస్ఆర్ పార్టీ గురించి, వైఎస్ఆర్ పార్టీ గతంలో చేసినటువంటి ఈ యొక్క ఈరోజు మీరు ఇస్తా ఉన్నటువంటి ఈ యొక్క అమ్మఒడి ఏదైతే ఉందో మరి వాటి కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు వరకు కూడా ఆ యొక్క ఇస్తా ఉన్నటువంటి తల్లికి వందనం అనే పథకము ఈరోజు వరకు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా మిగతా పథకాలు ఉన్నాయి. కనీసం ఈరోజు ప్రజలకు ఇప్పుడు ఇటు స్కూల్ విద్యార్థులకు కానీ అటు రైతులకు కానీ కనీసం వాటినైనా కూడా మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్పి ఇన్ని రోజులు ఎదురు చూసినాం. కానీ నిన్న అసెంబ్లీలో మన మంత్రి గారు నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది, రూట్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నాం, మరి ఇంకా సంవత్సరం కూడా పట్టవచ్చు అని చెప్పి మీరు అబద్ధపు హామీలన్నీ కూడా మరి గతంలో ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇంకా రోడ్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము గతంలో మీకు ఏ డేటా కావాలన్నా కూడా సంబంధిత సచివాలయ పరిధిలోనే ప్రతి తల్లికి సంబంధించి డేటా కూడా దొరకడం జరుగుతుంది. మరి అది ఏదో మేము రోడ్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నాము, మాకు డేటా కావాలి అంటే రోజు మీరు మొన్న పెన్షన్లు పంచినారు.
ఒక 2 రోజుల లోపల మొత్తం దాదాపు 67 లక్షల పెన్షన్లు మీరు పంపిణీ చేయడం జరిగింది. మరి కనీసం ఒక వారం రోజులు టైం ఇస్తే ఈ రాష్ట్రంలో ఉండే బడికి వెళ్ళే పిల్లల గురించి వాళ్ళ తల్లిదండ్రుల ఆధార్ కార్డు కానీ మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తెప్పేయడం జరుగుతుంది. అవన్నీ ఎదురు కాకుండా ఏదో విధంగా ఇచ్చిన హామీలను మోసం చేయాలా, ప్రజలకు ఏ కూడా చెందకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు సాక్షాత్తు అసెంబ్లీలోనే ఈరోజు ఇవ్వలేమని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఈరోజు 20,000 రూపాయలు చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు వస్తుంది మాకు. ఈరోజు అప్పులు చేసి కూడా ఈరోజు రైతులు విత్తనాలు కొనుక్కునే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఎరువులు కొనాలంటే కూడా చాలా ఇబ్బంది పడి అప్పులు తీసుకొని వచ్చి కూడా ఈరోజు రైతులు ఈరోజు విత్తనాలు కొని విత్తనం వేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా, ఎందుకంటే